Welcome to R telugu media. Nalgonda జిల్లా దేవరకొండ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా 4వ రోజు ఆదివారం శ్రీ వాసవి మాత మహాగౌరి అలంకారంతో రాజేశ్వరి మాత ఆ గాయత్రి అలంకరణతో భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారు. ఉదయం సుప్రభాతం 108 మంది వాసవి మహిళలచే వివిధ రకాల ప్రసాదాలు తీసుకొచ్చి నైవేద్య కార్యక్రమం నిర్వహించారు. సహస్ర కుంకుమార్చన, తీర్థప్రసాద వినియోగం, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు చేదెల్లి వెంకటేశ్వర్లు, కార్యదర్శి సముద్రాల ప్రభాకర్, కోశాధికారి కొత్త సుబ్బ, వాసవి కళ్యాణ మండపం కార్యదర్శి గుద్దేటి జంగయ్య, కోశాధికారి సముద్రాల ఆనంద్, దాచుపల్లి రమేష్, కల్పన, కర్ణాటి పురుషోత్తం, ఆర్యవైశ్య సంఘం సభ్యులు సముద్రాల సహదేవ్, ఉప్పలి శ్రీనివాసులు, శ్రీలత, బండారు జనార్దన్, మోహనమ్మ, నీల బాలస్వామి, కవిత, నీల హరిబాబు, మాధవి, నీలో రవికుమార్, స్వాతి, మిర్యాల భర్తయ్య, నీల అశోక్, బెల్లూరి సునీత, ధనరాజ్, కొరివి లక్ష్మయ్య, యశోద, వాసవి మహిళా సభ్యులు బెజవాడ మల్లేశ్వరి, గార్లపాటి రజని, కుంచకూరి సంధ్య, చేదెల్ల శ్రీదేవి, సముద్రాల సత్య శ్రీవాణి, బెజవాడ దివ్య, వాసవి వనితా క్లబ్ సభ్యులు అధ్యక్షులు తొనుకునూరు విజయ, కార్యదర్శి మంచికంటి పద్మ, కోశాధికారి కుంచుకూరి శిరీష తదితరులు పాల్గొన్నారు.
ఆసనం పరికల్పయామి. మరల అక్షతల పుష్పాలు తీసుకొని ఆ యొక్క గౌరీదేవికి మనసులో ప్రార్థన చేసుకుంటూ ఉండండి. ఓం హైకారాసన గర్భిత నరశిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాం భరదారిణీం వరసుధాం దౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాం ఉజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీం శ్రీమన్మహాగౌర్యై నమో నమః. గౌరీ దగ్గర అక్షతల పువ్వులు వేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం పరికల్పయామి. పుష్పంతో నీళ్లు చల్లండి అమ్మవారి యొక్క పాదాల దగ్గర, గౌరీ దగ్గర. ఓం గజవక్ర నమస్తేస్తు సర్వాభీష్టప్రదాయక భక్త్యా పాద్యం మయా దత్తం గృహాణ విరదానన మహాగౌరీ గణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. మరల ఒకసారి నీళ్లు చల్లండి. అర్ఘ్యం గౌరీపుత్ర నమస్తేస్తు శంకర ప్రియనందన గృహాణార్ఘ్యం మయా దత్తం గంధపుష్పాక్షతైర్యుతం శ్రీ మహాగౌరీ గణాధిపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మరల ఒకసారి నీళ్లు చల్లండి. ఆచమనీయం అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ వరపూజితాం గృహాణాచమనం దేవా తుభ్యం దత్తం మయా ప్రభో శ్రీ మహాగౌరీ గణాధిపతయే నమః. ఆచమనీయం ఆచమనీయం సమర్పయామి. ఒక పుష్పంతో ఆ గౌరీదేవి మీద అలా బోర్లించి పట్టుకోండి, పుష్పం కానీ తమలపాకుతో కానీ.
ఓం అసునీతే పునరస్మా సుచక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చరంత మన్మతే మృడయానుస్వస్తి అమృతం why ప్రాణా అమృతమాపః ప్రాణానేవ యదా స్థానముపహ్వజతి. శ్రీ మహాగౌరీ గణాధిపతయే నమః. అక్షతలు వేయండి. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, స్థిరాసనం కురు.